Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత మొన్న ఈ మధ్య ఎమ్మెల్యేల పనితీరుపై సర్వే నిర్వహిస్తున్నారు అన్నది కూడా నేను చూడటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఏ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు సరిగ్గా పనిచేస్తున్నారు లేదా అన్నది సర్వేల ద్వారా తెలుసుకుంటున్నారా అన్నది చూసాము. అయితే ఇక్కడ స్థానికంగా ఉండేటటువంటి శాసనసభ్యులు వారి యొక్క పనితీరు ఆధారంగా వారికి మార్కులు వేస్తారు కాబట్టి వాళ్ళు చేస్తున్న పనులు మనం ప్రజల ముందుకు తీసుకుని రావాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. అందుకోసం నేను మన గురజాల నియోజకవర్గంలో ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారు, వారు సామాన్య ప్రజల యొక్క సమస్యల పట్ల ఉన్న అవగాహన, మన నియోజకవర్గంలో సమస్యలు చాలా ఉన్నాయి, వాటన్నిటినీ ఒకసారిగా తీర్చాలంటే అల్లావుద్దీన్ అద్భుత దీపం వస్తేనే తీరుద్ది. కానీ వన్ బై వన్ ఒక్కొక్కటి సమస్యను తన దృష్టికి తీసుకుని వచ్చిన వెంటనే పరిష్కారం దిశగా అడుగులు వేస్తున్నటువంటి విధానాన్ని చూసి ముచ్చటేస్తుంది. అందులో భాగంగా నేను తన దృష్టికి గురజాల ఎంట్రన్స్లో బైపాస్ నుంచి వెళ్ళేటటువంటి రోడ్డు అక్కడ ఇరుకుగా ఉండి వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు, ప్రమాదాలు జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉందని చెప్పేసి తన దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది. సహజంగా ఒక సమస్యను వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినప్పుడు దాని గురించి పరిష్కారం దిశగా ప్రయత్నం చేస్తారు, అధికారులతో మాట్లాడతారు, కాంట్రాక్టర్లతో మాట్లాడతారు, సమస్యను పరిష్కరిస్తారు. అంతవరకు ఏ రాజకీయ నాయకుడైనా చేస్తారు. బట్ కానీ యరపతినేని శ్రీనివాసరావు గారు ఇంకొక అడుగు ముందుకేసి సమస్యని ఎవరైతే తన దృష్టికి తీసుకెళ్లారో వారికి ఫోన్ చేసి అక్కడ ఉన్నటువంటి సమస్య పట్ల ఉన్నటువంటి పరిస్థితులు, దానికి తను సూచించిన సూచనలు, ఆ సమస్య పరిష్కారం అయ్యే విధానం గురించి వివరించడం, ఇది చాలామంది తక్కువ మంది నాయకుల్లో ఉంటుంది ఈ లక్షణం. ఆ లక్షణం ఇక్కడ యరపతినేని శ్రీనివాసరావు గారికి ఉంది. ఎందుకంటే నేనే తన దృష్టికి తీసుకెళ్ళాను, సార్ ఇక్కడ సమస్య ఇది ఉందని. సమస్య ఆల్రెడీ అక్కడ పరిష్కారం దిశగా కొంతమేర ఒక సైడు రోడ్డు వర్క్ జరుగుతుంది, రెండో సైడు రోడ్డు వర్క్ ఆగింది. నిన్న గురజాల ఈ యొక్క ఎన్టీఆర్ గారి వర్ధంతి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఆ రోడ్డును వెళ్తూ దాన్ని చూడటం జరిగింది. దానికి సంబంధించిన అధికారులతోటి, దానికి సంబంధించిన కాంట్రాక్టర్లతోటి మాట్లాడటం జరిగింది. అంతవరకు బాగానే ఉంది. ఒక శాసనసభ్యులుగా అంతవరకు తన బాధ్యత తను నెత్తించారు. కానీ మరలా ఆ సమస్య గురించి తనే ఫోన్ చేసి, ఇది మీరు నా దృష్టికి ఈ సమస్యను తీసుకుని వచ్చారు, ఈ సమస్యకి ఇదిగో ఇక్కడిక్కడ ఈ లోపాలు ఉన్నాయి, నేను కాంట్రాక్టర్లతోటి అధికారులతో మాట్లాడటం జరిగింది, ఆ సమస్య తొందరలోనే పరిష్కారం అవుతుందని చెప్పేసి మరలా కాల్ బ్యాక్ చేసి ఆ సమస్య గురించి వివరించిన తీరు నిజంగా చాలా అద్భుతం.
ఇది నిజమైన నాయకులకు ఉండాల్సినటువంటి లక్షణం. ఈ లక్షణం చాలా కొద్ది మందిలోనే ఉంటుంది. ఈ లక్షణాన్ని ఎవరైతే అందిపుచ్చుకొని ఈ సమస్యను పరిష్కరించే దిశగా దానికి సంబంధించి మరలా అప్డేట్ ప్రజలతో మమేకమై ముందుకెళ్తారో తప్పకుండా వాళ్ళు ప్రజల మనసులు కనుగొంటారు. ఎక్కువ రోజులు రాజకీయాల్లో ప్రజల గుండెలో నిలిచిపోతారు. ఆ దిశగా అడుగులు వేయాలని చెప్పేసి ఖచ్చితంగా నేను కోరుకుంటున్నాను. అయితే ఇక్కడ నాయకులకి నాదొక చిన్న విన్నపం చూస్తున్నాను. ఎవరైతే శాసనసభ్యులు ఉన్నారో, ఎవరైతే శాసన మండలి సభ్యులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు మీ దృష్టికి సమస్యలు తీసుకొచ్చే నాయకుల కంటే కూడా వారి వ్యక్తిగత అవసరాలకు వచ్చే నాయకులు ఎక్కువయ్యారు. వందలో ఎనభై నుంచి తొంభై శాతం మాకు వ్యక్తిగతంగా ఇవి కావాలని వచ్చే నాయకులు ఎక్కువయ్యారు. వీళ్ళు ప్రజా సమస్యలు తీసుకుని వచ్చేసి వాటితో పాటుగా వాళ్ళ యొక్క వ్యక్తిగత సమస్యలను కనుక పరిష్కారం చేసుకోగలిగితే ఖచ్చితంగా వాళ్ళకి లబ్ధి జరుగుద్ది, నాయకులుగా మీకే లబ్ధి జరుగుద్ది. కానీ వీళ్ళు వాళ్ళ స్వార్థం కోసం తప్పితే వాళ్ళు వ్యక్తిగత పనులు కావచ్చు, లేకపోతే మీ పక్కన దిగినటువంటి ఫోటోలను పబ్లిష్ చేస్తూ మేము వ్యక్తిగతంగా వాళ్ళకి వాళ్ళ అనుచరులు అని చెప్పేసి వాళ్ళ ఆర్థిక లేదా వాళ్ళ యొక్క గౌరవాన్ని పెంపొందించుకోవడం కోసం చేస్తూ మీ యొక్క ఉనికిని దెబ్బతీసే ప్రమాదాలు జరుగుతుంది. ఇది కొంచెం దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి నేను అందరి నాయకులకి విన్నవించుకుంటున్నాను. ఈ ప్రాసెస్లో ఎవరైతే ఎక్కువగా ఈ వ్యక్తిగత లబ్ధి కోసం పోరాడే వాళ్ళ దృష్టిలో ఈ నిజంగా సమస్యల కోసం పనిచేసే వాళ్ళు మీ దగ్గరికి రావటానికి సమయం కుదరదు, మీ దగ్గర వాళ్ళు మనసు విప్పి మాట్లాడటానికి అవకాశాలు దొరకవు. ఎప్పుడన్నా మాట్లాడదామన్నా సరే వీళ్ళందరూ ఎక్కువ శాతం ఉండటం మూలాన మాట్లాడలేని పరిస్థితి కూడా ఈ రోజున నిజంగా ప్రజా సమస్యల మీద పోరాటం చేసే వ్యక్తులకి ఇబ్బంది పడుతుంది. అది దృష్టిలో ఉంచుకొని ఎవరైతే ప్రజల కోసం పనిచేస్తున్నారో వాళ్ళకి మీరు అనునిత్యం కొంచెం టచ్లో ఉండేసి వాళ్ళని కాపాడుకుంటూ వీళ్ళని కూడా కాపాడుకుంటూ వెళ్తే ప్రజా సమస్యలు తీరుతాయి, రాజకీయంగా లబ్ధి జరుగుద్ది, కొంతకాలం పాటు రాజకీయాల్లో రాణించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదేమైనప్పటికీ గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు అవలంబిస్తున్న తీరు ప్రతి నియోజకవర్గంలో ప్రతి శాసనసభ్యులు అవలంబించాలని, ప్రజా సమస్యల పరిష్కారం దిశగా ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.